Hi friends, welcome to Anurag's Corner. Mega gated community మీరు కూడా ప్లాట్ని తీసుకోవాలనుకుంటున్నారా? సో మరెందుకండి ఆలస్యం, సూర్య ఐకాన్ వారు vijayanagaram దగ్గరలో 46.77 ఎకర్స్లో చేపట్టినటువంటి ఈ మెగా ప్రాజెక్ట్ గురించి ఒకసారి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం రండి. సూర్య ఐకాన్ వారి యొక్క ఈ ప్రాజెక్ట్లో టోటల్గా 556 ప్లాట్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి. ఈ ప్రాజెక్ట్కి సంబంధించినటువంటి మరింత సమాచారం ఇప్పుడు మనం తెలుసుకుందాం.
Welcome to Surya Icon. ఈ వీడియోలో మనం vijayanagaram చెల్లూరు జంక్షన్కి దగ్గరలో ఔటర్ రింగ్ రోడ్ ఆనుకొని ఉన్న 46.77 ఏకర్స్లో డెవలప్ చేసిన సూర్య ఐకాన్ ప్రాజెక్ట్ని చూద్దాం. Surya Icon project VMRDA and RERA approved project. ఈ Surya icon project grand entrance ఆర్చ్తో world class ఎమ్యూనిటీస్తో చుట్టూ కాంపౌండ్ వాల్తో చాలా సెక్యూర్డ్గా gated community ప్రాజెక్టుగా డెవలప్ చేస్తున్నారు. ఈ సూర్య ఐకాన్ ప్రాజెక్టులోని ఎమ్యూనిటీస్ ఇప్పుడు చూద్దాం. ఈ సూర్య ఐకాన్ ప్రాజెక్టులో oxygen plantation park, open theatre, swimming pool and indoor games, 7,000 square ఫీట్తో కూడిన club house, cricket net practice, badminton court, skating ground, jogging track, gym and yoga జోన్లు ఉంటాయి. ఇందులో మోడర్న్ ఫెసిలిటీస్ అయిన underground drainage, electricity and water సప్లైతో పాటు ఎల్ఈడి స్ట్రీట్ లైట్స్, ఫుట్పాత్స్తో ఇంటర్నల్ రోడ్స్ అన్ని 40 ఫీట్ సీసీ రోడ్స్గా డెవలప్ చేస్తున్నారు. సూర్య ఐకాన్ VMRDA approved లేఅవుట్లో ఇప్పటికిప్పుడు హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి వీలుగా ఉన్న ఈ ప్లాట్స్ సేల్కి అవైలబుల్గా ఉన్నాయి. కస్టమర్స్ కోరిక మేరకు ఈ లేఅవుట్లో ఇండిపెండెంట్ హౌసెస్, డూప్లెక్స్ విల్లాస్ మరియు ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వబడును. ఇందులో ప్లాట్స్ పర్చేజ్ చేసేవారికి 90% బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అవైలబుల్గా ఉంది. Surya icon project location highlights ఇప్పుడు చూద్దాం. సూర్యాస్ పూసపాటి ఎస్టేట్స్ అండ్ రామనారాయణం టెంపుల్ కేవలం 2 మినిట్స్ డ్రైవ్లో చేరుకోవచ్చు. కోరుకొండ సైనిక్ స్కూల్ 4 మినిట్స్ డ్రైవ్లో ఉంటుంది. Vizianagaram railway station and bus station and government hospital కేవలం 5 మినిట్స్ డ్రైవ్లో ఉంటాయి. 6 to 7 minutes డ్రైవ్లో MVGR engineering college, 3 lamps junction, collector office junction and Paiditalli అమ్మవారి టెంపుల్ ఉంటాయి. JNTU Vizianagaram, Seetham engineering college 9 minutes డ్రైవ్లో ఉంటాయి. 10 మినిట్స్ డ్రైవ్లో MIMS medical college and hospitals ఉంటాయి. కేవలం 20 మినిట్స్ డ్రైవ్లో ప్రపోజ్డ్ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంటుంది. 25 మినిట్స్ డ్రైవ్లో తాటిపూడి రిజర్వాయర్ అండ్ రామతీర్థం ఉంటాయి. ఇమీడియట్గా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి వీలుగా ఉన్న ఈ సూర్య ఐకాన్ ప్రాజెక్ట్లోని ప్లాట్స్ పర్చేజ్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉన్నవారు please contact us. Contact number 9985062126.
So చూశారు కదండి, సూర్య ఐకాన్ వారు 46.77 ఎకర్స్లో ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ మెగా gated community ప్రాజెక్ట్ యొక్క స్పెషాలిటీస్ ఏంటి, అలాగే వాటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా మీరు చూస్తున్నారు కదా. మరింత సమాచారం కోసం డిస్ప్లే అవుతున్నటువంటి కాంటాక్ట్ నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఎన్నో మంచి మంచి ఫెసిలిటీస్తో అడ్వాన్స్డ్ టెక్నాలజీతో డెవలప్ చేస్తున్నారండి మన ఈ సూర్య ఐకాన్ లేఅవుట్ని. సో మీలో ఎవరైనా vijayanagaram దగ్గరలో ప్లాట్స్ని కొనాలి అనుకుంటే కనుక తప్పకుండా కాంటాక్ట్ చేయండి డిస్ప్లే అవుతున్నటువంటి కాంటాక్ట్ నెంబర్ని. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.